ఏడవాసేనా ఉల్లి తోటాలెల్లేనా, మరి ఏడవాసేనా మల్లె తోటాలెల్లేనా, ఎదురుగడ్డాలెక్కానా దీవగడ్డా దిగానా. అగో మంత్రివాడు బయలుదేరి వద్దు దాటుకుంటా మంత్రులు దాటుకుంటా అడివాడ పట్టుకుని వెళ్ళిపోతా ఉన్నాడమ్మా. ఇక ఇక్కడికి దగ్గర ఏడుకత్తా ఉన్నాడా. వరంగల్లో పట్నమే దాని ఏరా వచ్చేనా. అగో మంత్రివాడు బయలుదేరుతాను వరంగల్ పట్నం అనగా ఒడ్డులో వాళ్ళకి వచ్చిండు. ఒడ్డులో వాడగా దాని ఏరా వచ్చేనా. పేరు పెట్టి ఒడ్డారల్లా ప్రేమతోటి పిలిచేనా. పేరు పెట్టి ఒడ్డారల్లా ప్రేమతోటి పిలిచేనా. నరవారు ఒడ్డరాజులు.
ఎవరిరా ఎవరిరా ఎవరిరా?
అగో
నడియం రాత్రి
నువ్వు నడియం రాత్రి కూడా మీకు నువ్వు దొంగరాదురా విని మత్తరా ఏ విని మత్
ఓయ్యా ఓయ్యా అద్దు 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 ఓయ్యా నీ దండం పెడతా అద్దు.
ఏ దొంగరాదురా
అయ్యా నేను దొంగను కాదయ్యా.
ఏ విని మత్తరా విని మత్తరా
ఓయ్యా
ఏంది వాడిని ఇద్దరు మొత్తురా?
విని సిల్ల సిల్ల అనుకోమత్తరా విని
అయ్యా నేను దొంగను కాదయ్యా, దొంగను కాదయ్యా, దొరనే.
దొరవా గీ గీ ఆత్మరాత్రి గీ గూడ మీదకి వచ్చినావు, ఏం పనిరా ఏం పనిరా?
రాత్రి వచ్చే పని అయ్యా ఇది, రాత్రి వచ్చే పని. మాది ఏ ఊరు అంటే మాది కోతలనగర పట్నం.
ఏ ఊరు?
కోతలనగర పట్నం రాజు కురసీన మహారాజు. కురసీన మహారాజు కింద మంత్రిని అయ్యా మళ్ళీ వడ్డీలో తోలుకరమ్మని మహారాజు కురసీన రాజు అంటే అర్ధరాత్రి అలా మీ కూడా వెళ్ళి వచ్చిందే నాయన.
మొత్తం గూడానికి కూడా గుడానికి కూడా ఆగు, నా వరుతిని పిలుచుకోవాలి వరుతిని.
ఆ గూడానికి గూడెం. అవునయ్యా.
ఓ ఓ ఉన్నానే సమ్ము.
ఏంటారు
ఇదివా ఇదివా ఇదివా.
ఓ ఎనవా ఎనవా ఎనవా.
అరే మీరు ఎరకలోళ్ళా వడ్డీ రాజులా?
మేము వడ్డరాజులమే కానీ ఏం చేసినా అంటే
కలిసి
నేను ప్యూర్ వడ్డీ రాజును.
నేను ప్యూర్ వడ్డీరాజును.
మరి దానికి ఏమైంది?
ఇక దానికి ఏమైంది అంటే అదేమో ఎరకలల్లానే,
నువ్వు డ్రాపులు కట్టవేను.
నేనేమో డ్రాపులు కట్టపోయినా, అదేమో ఉస్సు అని చెప్పి పందులో కొట్టుకొచ్చింది. లంజముండి అక్కడ కలిసింది నాకు.
మీది లఘు మ్యారేజా?
మాది లఘు లఘు మ్యారేజ్ మాది. మేము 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 లవర్స్ మేము.
లవ్ బర్డ్స్ అంతే.
దా దా దా
ఓ ఎంటారు
గా
సారీ సారీ
గా సారీ సారీ
ఓ ఇల్లే ఇల్లే సారీ సారీ ఇల్లే.
ఓవా సోరీలు అంటే ఏంటిది?
ఓ అన్నం లేదో అంటానా?
లంజముండ తింటది పంటది, నాకు ఉంచనే ఉంటుంది, వెనుక ముందు ఆలోచించేది.
కరిక్రమ
గా కరికురువా
ఆ ఇల్లే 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 కర్రీ ఇల్లే.
కర్రీలు అంటే ఏంటిదవ్వా?
కూర లేదంటానా?
బా పాడుగా.
అన్నం కూర రెండు కలుపుకొని తిన్నది లంజముండ, తిన్నాయి పన్నాయి. గా వేడెక్కినవా?
ఓ ఇక్కిరవే ఇక్కిరవే బల్ల కింద ఇక్కిరవే.
ఓ వేడికి అంటే ఏంటిది?
ఓ బల్ల నచ్చింది, బల్ల కింద ఉన్నదో అంటానా?
బల్ల కింద లేదు కదవ్వా, బల్ల కింద లేదు కదా.
ఓ మొదలైతే కథ మంచిగా చెప్తారో చెప్పరు అని చెప్పి ఇక ఈ బండారోళ్ళు కథ అయిపోయినాక ఇస్తా అన్నారు.
ఆహా.
కొడారు కొడారోళ్ళు రాత్రి బండారోళ్ళు
కొడారోళ్ళు కొడారోళ్ళు.
ఓగా కూయికినవా?
ఓ ఇక్కిరివే ఇక్కిరివే కువా సూరిక్కిరివే అని వా ఇక్కడ సాడిక్కిరివే.
ఓ వాగిన సారికి అంటే ఏమన్నట్టు?
ఓ కత్తేమో సూరుకున్నది వాడిని అట్లా సాడు వస్తా అంటానా?
బా
వచ్చి లంజముండ దా, నువ్వైతుందా? నువ్వు దా,
మొత్తుతారా? మొన్నటికంటే ఎక్కువ మొత్తుతారా?
నువ్వు నిన్ను మొత్తుతారా?
మొన్నటికంటే ఎక్కువ మొత్తుతారా?
నీ మొన్నకంటే ఎక్కువ మొత్తుతావా?
మొన్నటి కదా, మొన్నటి కదా.
నేను మొన్నటికంటే ఎక్కువ మొత్తుతారా?
వాడు నచ్చాడు. ఎవరు నువ్వా?
లంజముండ నువ్వైతారా?
నువ్వు మొత్తవా నన్ను?
నీ బొత్తుతే ఇత్తులేలాలే.
గుణ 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 మావిడాలరా. ఏ గుణ మావిడాలరా.
గోసికి ఒకటి రౌతు పెట్టుకో,
పెట్టవా నువ్వు?
గోసిలో రౌతు పెట్టుకో.
తేరా తేరా అంటే తేరా 16 చీర తేరా తెచ్చినావా?
తేలే
16 చీర అంటే ఒక చిన్న చీర పట్టుకొస్తే 8 చీర పట్టుకొత్తి ఇక కోసి పెడితే నాకు భయం కాబట్టి
వాళ్ళు లంజముండక పిన్నిస్ పిన్నిస్ పెట్టుకో, గోసి గోసి పెట్టుకో, పిన్నిస్ పెట్టుకో.
ఎడబెట్టాలి పాడుకో. అంచుకు అద్దాల చీరే కట్టిందిరా, చీరే కట్టిందిరా. ఆనాటికి ఈనాటికి రోజులు ఎట్లా మారరా, మన రోజులు ఎట్లా మారరా. వెనకటి పెద్ద అయ్యలంతా అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు సంబూరపడ్డరు. ఈనాటి నా అన్న ఈనాటి నా తమ్ముడు ఇరుకు పాయింట్లు వేసి ఇబ్బందులు పడ్డరే, వాళ్ళు ఇబ్బందులు పడ్డరు. ఆనాటికి ఈనాటికి రోజులు ఎట్లా మారరా. వెనకటి పెద్ద అవ్వలంతా ఆయనకు నూనెలు పెట్టి బాడకురులు పెంచిరి, వాళ్ళు బాడకురులు పెంచిరి. ఈనాటి నా అక్క ఈనాటి నా చెల్లె సిక్కు షాంపులు పెడితే సిప్పినట్టుగా లాయరు, సిప్పినట్టుగా లాయరా.
ఆనాటికి ఈనాటికి రోజులు ఎట్లా మారరు. వెనకాటి కోడళ్ళు అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల మీదికి కంచాలందించిరి, వాళ్ళు కంచాలందించిరి. ఇక ఈనాటి కోడళ్ళు,
కలిపి నోట్లో పెడతారు కావచ్చు.
ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రబడి మామలకు మర్రబడి ఇంట్లో చిచ్చులు పెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నీల నీల నీలంటూ అప్పదాని తోకే, నీల నీల నీలంటూ, ఓ నీల నీల నీలంటూ అప్పదాని తోకే, నీల నీల నీలంటూ. ఓ
ఇవాళకే నేను కొంచెం ఓ కాళ్ళేమి ఓ కాళ్ళేమి వరకే నాకు 6 నెలలు కాబట్టి ఉరికొచ్చి ఏడదస్తానువే.
ఏడ తాగుతున్నావంటే నువ్వు మనిషి దగ్గర అర్థనావురా నువ్వు.
నేనేం చేయాలి మరి, గిట్ల అయింది.
అగా చూడు, బాతు బాతు నష్టం నడతాను వీడు,
I am a disco dancer.
బాతు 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 నష్టం నడతాడు. ఏంటోర్సి ఏంటోర్సురా.
ఓ ఎంత ఏంటి లంజముండే ఏమంటావు?
అయ్యో అయ్యో అయ్యో
ఏంది కత్తేమో సూదుకుంటుంది నా నోట్లే నా నోట్లే లంజం ఉత్సవం.
నీ బాధ్యత. అయ్యో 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 ఏం కొట్టుర్రు? అయ్యో గీ కొట్టులే బాడుకో, గీ కొట్టుడే పనుల వరకుడే బాడుకో దగ్గర ఫైటింగ్ లేదుర్రా.
ఏయ్ బిడ్డ, మొన్నటి కంటే ఎక్కువ కొడతా నిన్ను, మొత్తుతా మొన్నటి కంటే ఎక్కువ.
ఎవరు నువ్వా?
నాకు
నువ్వు నన్ను మొత్తుతావా?
అరే మొన్న కొడితే ఎన్ని రోజులు వాడినదిరా నీ పెళ్ళాం?
నా పిల్లవా 3-4 రోజుల దాకా లేచ పట్టుకో లంజముండ.
ఓ వీడు పెళ్ళైన కాంచెలు ఎప్పుడు నన్ను కొడతారా, ఎప్పుడు నా అవగారికి పోదావా అని నేను చూస్తానా. వీడు కొట్టు లేదు, నా అవగారికి పోవు లేదు. నేను
నేను కొడితేనే పోతా అని అట్లా 4 రోజులు పోయేటప్పుడు నేను కొట్టకపోతే
ఎవరు మా సరే ఎందుకొరకు పిలిచినావు? ఎందుకొరకు పిలిచినావు?
ఎందుకొరకు కాదు. ఆ కోతులనార పట్నంకి వెళ్ళి మద్ర వచ్చింది వెళ్ళిపోవాలన్నట.
నీ దగ్గర వచ్చిందా?
ఏ గిరాకీ వచ్చింది.
ఓలమ్మో ఓలమ్మో ఓలమ్మో, ఓ ఎందుకొరకు వచ్చినావు నీ పాంచ? ఎందుకొరకు వచ్చినావు నీ పాంచ?
అమ్మా
దండలు లేవుతాయి రమ్మని రెండు రెండు దండలు
మొగంతో మొగండి నేను మాట్లాడాలి. నేను ఎందుకొరకు వచ్చినానికి అంటారు చదువుకోడు.
దండలు లేవుతాయి రా, కొనేటోళ్ళు కాదు మీరు, ఏం కాదు.
అవ్వా
ఇప్పుడే పాపం పల్లవి ఏం చేసింది, దండలు పల్లవి పాపం రెండు దండలు అడగంగా అడగంగా వాళ్ళ తాత పేరు గిఫ్ట్ అని నాకు ఇచ్చింది.
ఏయ్
ఇక మళ్ళీ ఇవి కొడతావా ఇవి?
కాదు, మొన్న కొడితేనే 3 రోజుల దాకా రెక్క లేవలే.
అరే ఎవరురా రేఖ మీ పెళ్ళాందా?
కాదు నాదే
అంటే కొట్టి కొట్టి నీ దగ్గర లేవలేదా?
కొట్టి కొట్టి నాదే రెక్క లేవలే. లంజముండ మంచిగా తింది మంచిగా
అమ్మా ఇరా నీ గూడానికి కూడా రమ్మను.
ఓ ఏందయ్యా
ఇగో నాతోటి ముచ్చట పెట్టేటప్పుడు కూడా దూరం ఉంటా.
ఎక్కడ
వీడు వీని వీని వేషాలు చూడు. నాతో ముచ్చట పెట్టేటప్పుడు దూరం ఉంటాడు. నా పిల్లవాడుతోనే కదా దగ్గరికి వచ్చి ముచ్చట పెడతా. ఎక్కడ మీ సోపతి ఎక్కడ ఇవాళకి ఇక్కడ కలిసి
అయ్యా సోపతి ఎక్కడ గూడని కూడా రమ్మంటున్నా.
ఓ అయ్యా ఆయన ఏమనకు, ఆయన
ఆయనకే
ఆయన ఎప్పుడన్నా నన్ను
ఏమనకు.
ఆయనకే ఆయన అంటే ఎప్పుడన్నా నన్ను అన్నవానే?
అన్నావే? నన్ను ఆయన అని అన్నావా?
గట్ల కాదు,
నన్ను చేసుకున్నాను ఎప్పుడన్నా ఆయన అన్నవా?
పరాయి మొగోడు కదా అని.
మొగుడైతే నాకంటే ఎక్కువనా?
పరాయి మొగోడు ఆయన దయ్యమన్నారా మరి?
వాడెవడు వాడెవడు?
ఓయ్యా ఓ అయ్యా, నీకు ఆగుతాందా?
ఓ
నీ పెళ్ళం మునవాకే రాదా?
ఇది భూమి, ఇది ఏంటిదిరా భూమి?
సాగరా
భూమి ఇట్లా
ఏమో 2-3 నెలలు రాదు, 2-3 నెలలు మునవాకి.
అయ్యా ఏం పని అయ్యా?
ఏం పని అక్కడ రాజు చెప్తారు, మా రాజు చెప్తారు రాండమ్మా.
ఆగో వచ్చిన మంత్రి వాడికి మాట పలికినప్పుడు వరంగల్ పట్నం లోపల ఒడ్డరు వాళ్ళు ఏమనుకున్నారమ్మా? ఆగో గూడానికి గూడెం బయలు అన్నప్పుడు వరంగల్ పట్నంకి వెళ్ళి ఒడ్డరు వాళ్ళు బయలుదేరిండ్రు. అరే సోద్యాలో సోద్యాలో రాగమని అడవిలో రామానాజనగా అల్లల్లా నేరల్లు అల్లానే రల్లురా ఆడికెళ్ళి ఒడ్డరు వాళ్ళు బయలు వెళ్ళేరా. ఒక్క ఎవడు రెండు ఎవడు వెళ్ళి వస్తారో అందరాగా బయలుదేరిండ్రు ఒడ్డరు వాళ్ళు కనుకనేమి ఆ గూడాన్ని గూడెం బయలుదేరి రాను రాను కనుక ఏడు ఏరవస్తున్నారు. కోతల నగుర పట్నం వస్తా ఉన్నారు.
కానీ దీని పిల్లలు చూస్తే సమ్మక్క సారక్క గద్దెలు.
అయితే సమ్మక్క సారక్క అయితే ఏం చేస్తావు?
అయ్యా మేడారం జాతర దగ్గరికి వస్తాంది. ఆ ఇరుకుట్ల ఆ తొక్కి సాటలు అక్కడ పోయి ఇబ్బంది పడే బదులు ఇక్కడనే నన్ను నీళ్ళు చల్లి పసుపు కుంకుమ చల్లి ఎత్తు బెల్లం పెడితే మంచిగుండు. కానీ ఊది బస్తీలేడ ఎక్కడో అర్థమవుతలేదు నాకు.
ఊరి బస్సులు ఎక్కుతావు పాడకావు, అరటి పండు ఎక్కి ఊరి బస్సులు ఎక్కాలి.
ఓహో, అరటి పండు అయితే మెత్త దిగుతాయి, ఇంకెక్కడ దిగు.
కోతల నగుర పట్నం వస్తా ఉన్నారు. కచ్చీరు వేదికి రానే వచ్చేనా, కచ్చీరు దానికి రానే వచ్చేనా. అందరాక బయలుదేరి కోతల నగర పట్నం లోపల కూరసేర మహారాజు కచేరి కాడికి వచ్చిర్రు. ఓ దండవురో దండవురో దండవురా బాంచ దండవురా.
ఏయ్
దోసి పెట్టుకోలే మనలేదు లేపుతా అంది.
ఏమమ్మా దూరం ఉండాలి, నేను రాజును, మీరు ఒడ్డు రాజులు. మరి అటువంటి దండం రా అని చెప్పి అదేం దండం అన్నట్టు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలా మంచిగా?
ఓ మాత గట్ల కాదురా బాంచ, మా దండమే గింతుంటది రా.
దండం ఎగుతుందంటే
ఓ మేము తెల్లారులైతే భూదేశాకు వేస్తున్నాం కాబట్టి ఓ మీ దండమా ఆకాశవేనికి, కింది దండమా భూదేవికి, ఇవన్నీ అడిగింది నీకు రా బాంచను అడిగిరా.
ఓయ్యా బాంచను, అసలు నీకు నడిమిది,
అసలు నీకైతే
అసలు నీకైతుందయ్యా.
నువ్వేమవుతావు దీనికి?
నేను మొగోన్ని, నేను మొగోన్ని,
ఏది మగోనివా?
అంటే నువ్వు ఆడతారు అంటారా మేము?
నేను దాని మొగోన్ని,
నువ్వు మగోనివేరా, దీనికి ఏమవుతావు అని వరుసకు
మొగన్ని
నేను మొగన్ని, వరుసకు మొగన్ని.
వరుసకు ఏమవుతావురా? వరుసకు మొగని అవుతావు.
చేసుకున్న మోడు అంటారు రా, వరుసకు మోడారు.
వరుసకు మొగడు ఉంటే అదే కనన్నా
గయే అది నా పెళ్ళం, అది నా ఒడితి.
మంచిగా కలిసింది మీ ఇద్దరికి, మంచిగా కలిసిందిరా.
ఓ నీ బాంచను, నీ బాంచను ఎందుకొరకు మాత్రం వేసిన బాంచను.
ఎందుకొరకంటే కొంచెం పని పడ్డది మీతోటి.
ఏయ్ ఏయ్
ఓలమ్మో కింది పనా మీది పనా?
ఏయ్ ఏయ్
అగో కింది పని అంటే ఏంటిది, మీది పని అంటే ఏంటిది?
ఓ కింది పని అంటారో బాయిలు తీసుడు తవుడు, ఇక మీది పని అంటారో పంటలు తవుడు అయ్యా.
ఓహో, ఇది బంటాల దవుడు కాదు, బాయిల దవుడు కాదు, ఇది అటువంటి 40 అరం కొట్టాలి.
ఓ కొడతాము రా బాంచను కొడతాము, మా పనే అది.
ఓయ్యా ఈ పని కూడా నడిమిదే, మేము నడిమిదే అంటాం.
అదే 40 అరం కొట్టాలి అంతేనా?
కొడతాం బాంచను కొడతాము అయ్యా. ఇక మేము గుడెం గుడెం బయలుదేరి వచ్చినాం, మా సరుకు సామాను రాసుకోరా బాంచను.
మీకేం సామాను ఉంటుంది ఇంతగా?
ఓలమ్మో మా సామాను మాకున్నది.
అట్లనా? సరే, ఏంటిదో ఆ సామాన్ చెప్పు, రాసుకుంటా.
కాగితం పట్టుకున్నావా బాంచను?
పట్టుకున్నా.
ఓ నా పందిరాయిరా పంది,
ఏంటిదే?
నా పందిరాయిరా పంది,
పందా? ఎవలే పంది?
ఆ పందినే పంది అంటున్నావురా పంది.
కానీ ఓయ్యా ఇగో దీని అవ్వ పంది దొంగ, దీని అవ్వ పంది దొంగ.
ఓ బాడుకావు, ఓ బాడుకావు, మావరి పంది అంటావా?
మా దొంగ అంటావా?
మావ దొంగ అంటావా?
మా అవ్వ 4 సార్లు ఇంటికి వచ్చిందా?
మావ నాలుగు ఇంటికి వచ్చిందా?
నీ 4 సార్లు నీ కంచంలో తిన్నదా?
నీకు నాలుగు నీ కథ విన్నదా?
4 సార్లు నీ మంచంలో అన్నదా?
నాలుగు నీ మంత వారి మావ మా అల్లు మాత్రం అంటారు ఎక్కడ నన్ను.
అత్త అవుతుంది కాదురా.
అల్లుడు చేయించిన మంచంలో అన్నదా అంట.
ఆహా, నేను చేయించిన మంచాల వండలే ముసలి.
అయితే పందిని రాయమంటావు.
ఆ నీ బాంచను మాయంబడి పిల్లల పంది వచ్చింది, ఆ పందినే రాయమంటారా పంది.
ఒక్కసారి లేదన్నా పందిని రాయమని చెప్పాను కానీ పందిని రాయరా పంది అంటే నేను పందినానంట. పంది
ఓయమ్మ మాట గింత పంచు నీ దండం పెట్టి దాంతో నేనే నెగులుతలేను.
అయితే ఒకటి నువ్వే నాకు అడ్డగడతావు దాన్ని.
గట్ల కాదయ్యా, నీతో కూడా కాదని చెప్తాను పని.
ఆయన సో పెన్న లేకుండా ఉన్నాడు.
సరే అయితే పర్వాలేదు, పంది ఒకటి పంది రాసిన, ఇంకేం రాయాలి?
రాసినవా బాంచను? ఓ ఈ ఓలమ్మో నాది లంగరాయిరా లంగా.
ఏంటి
లంగనే లంగ అంటున్నారా లంగ.
ఎవరంటారు లంగాని?
నీ పంచను గట్ల కాదు, నాకు తొడుగా ఇడు ఒకటే లంగ ఉన్నది. ఆ లంగ పోతే ఎవరిని అడగాల పాంచను? ఆ లంగనే రాయమంటున్నారా లంగ.
ఓయ్యా లంగ పాడుగా నా లంగ 99 పొక్కలు ఉన్నాయి అయ్యా. అందుకే
అద్రా మరి.
మరి వాడు కొనిత్తేంద్ర కొత్తది, మరి కొత్తది.
లంజముండ కొనిస్తా అంటే ఉంటుందా, తీస్తాను దండం మీద ఎత్తాంది, అది ఎవరు ఎత్తుకోపోతారు. అందుకే రాపిస్తాను.
అయితే సరే ఒకటి లంగ రాసిన.
రాసిన పాంచను మా వంది గడపర్రాయి గడపారా.
ఏమది గడ్డపార?
పెద్దది బారుగుంటుంది అయ్యా పంచు.
మరి నువ్వు మనిషి బాగా పొడవులేవేమరా?
నేను నా గడ్డపార నేను
6 ఫీట్ల గడ్డపార పట్టుకుంటావు కానీ మరి మనిషి 6 ఫీట్లు లేవు కదా,
లేకున్నా కానీ తాగుతా తాగుతా.
తగ్గుతావా? సరే మీ వద్ద గడ్డపార రాసిన.
ఓలమ్మో నాది ఓ నా తవతట్ట రాయి తవతట్ట.
తర్వాత అంటే అందరు మనుషుడు తెచ్చుకున్నారు కదా తట్ట.
ఓ నాది పెద్ద తట్ట.
అదే
మా వంది ఒక్క పారదీసిన తట్టలేత తట్టండి దగ్గర పాంచను.
అయ్యా అట్లనే నిండుద్ది పాడుగాను నిన్ను కింద పోతుంది.
సరే ఇగో నీతోటి తట్ట రాసిన.
రాసినవా? ఓ నీ పాంచను మా గాడిద రాయరా గాడిది.
ఏం మాటలు బాగా మాట్లాడతారు మనుషుడు మనుషుడు. ఎవరు గాడిద ఎవరు?
ఓయ్
గట్ల కాదు పాంచను.
ఏ అరే మంత్రి ఏంది వీళ్ళ మాట?
అట్లా కాదురా, వాళ్ళ సర్కారు వాళ్ళ సమానం మోసేది గాడి ఉన్నది. ఆ గాడి రాగడం రాయరాగడం మరి ఏమవుతుంది? పోయింది బాధ్యత బాధ్యత కాదు.
వీడు కూడా రారాదు అంటాడు కదా చూడు,
ఓయ్యా, వరంగల్ పట్టణం నుంచి వాళ్ళతో వచ్చినా కదా, మాట్లాడుకున్న వచ్చినాం.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా.
వాళ్ళ మాట నాకతని బాగా తప్పు పట్టుకోకు.
ఓయ్ అమ్మా ఒకటి ఇప్పుడు
అరే మీరు మాట్లాడు అట్లా కాదురా, గాడిద రాయండి ఒకటి రాజుగారు అని చెప్పాను.
ఓలమ్మో మాకు ఆయన తనది ఇంత రాదురా పాంచను.
ఓయ్ మహబూబ్నా
ఇంకో నేను 4 సార్లు అనిపించుకున్నా కానీ ఏం లేదు లాభం.
ఓయ్ అగ్గ మహబూబ్నగర్ గొర్రెలు గొర్రె కొట్టుకొస్తాడు గాడిదలు వస్తానే చూడు, గట్ల మాకు 4 వచ్చినాయి.
సరే ఇగో గాడిద రాసినాం.
సామాను పోతాయి నీ పాంచను కింద పెట్టు కింద పెట్టు.
ఇక కింద పెట్టింది మళ్ళీ
అదే పాది సంతకం పెట్టు.
ఓయ్ ఒత్తు ఒత్తు.
సంతకమా? సంతకం పెట్టినా. ఇక ఈ కాగితం మీ దగ్గర ఎందుకు పని చేస్తాను?
ఓలమ్మో కాగితం ఇది. అబ్బోలమ్మో నువ్వే రాసుకొని కాగితం నీ దగ్గరనే పెట్టుకుంటే మా పంది వేయినా మా గాడిద వేయినా మళ్ళీ ఎవరిని అడుగుతాం పాంచను? కాగితం ఉంటే చూపెడతాం ఇది ఉన్నదని.
సరే పర్వాలేదు, కానీ నేను చెప్పే పని కనుకనేమి మీరు మాత్రం మంచిగా చేయాలనమ్మా. ఇగో నా కచ్చిరి కాడ నుంచి నడివుల్లో కనిపిస్తాంది పచ్చడి బంగుల, బంగుల మా అన్నది ఉదయసేన మహారాజుది. నా కచ్చిరి కాడ నుంచి నా అన్నం అనుకునే మల్లెశాల కాడికి మీరు నాలబొయ్యారం కొట్టాలి, నాలబొయ్యారం కొట్టాలి. పని మాత్రం నా పొద్దాగా వేయద్దు. తెల్లవారు అటువంటి కనుకనే పొద్దు పొద్దుల వండుకోవాలి, తెల్ల తెల్లందాకా మీరు పని చెయ్యాలి. ఈ వెళ్ళిన మన్నంత సిర్ల సేద బాయిలో పోయాలి మీరు.
ఇంతమంది వడ్డరాజు ఇక్కడ కచ్చిరికాడికి ఈ ఊళ్ళోకి వచ్చినట్టుగా మేన మేకపిల్లకు కొక్కరకు అనే కోడికి అడ్డపట్ట కట్టిన ఆడదానికి ముల్దారం కట్టిన మగవానికి తెలియద్దు. ఎవరికి అనుమానం రాకుండా పని చేయరు అన్నాడు.
అగో రాజే కురసేన మహారాజు ఈ మాట చెప్పినప్పుడు ఒడ్డెర వాళ్ళు కనుక పారలు గడ్డపారలు చేత పట్టుకొని పని మొదలు పెడుతున్నారు మాయమ్మ. అరరే రామన చందనాలో ఎన్నెల రాజానికి వందనాలో ఎన్నెల తవ్వు తవ్వు. ఆ రామన చందనాలో ఎన్నెల రాజానికి వందనాలో ఎన్నెల. ఇకప్పుడైనా వడ్డెర వాళ్ళు పాలన్న పట్టినారు, గడ్డ పాలన్న పట్టినారు. 46 ఎన్నెలా వాళ్ళు కూడా కొడతారు వెన్నెలో ఎన్నెలా. పొద్దు పొద్దుల్లారా ఎలా పండుకుంటా ఉన్నారు, తెల్లా తెల్లందాకా ఈ పని చేస్తా ఉన్నారు. వెళ్ళిన మట్టంతా చెర్లల్లా పోతారు, చేలబాయిల్లో పోతారు. అట్ల కొంతకాలం వెన్నెలా కాలము కడతాది వెన్నెలో ఎన్నెలా. 46 కనుక కొట్టుకుంటా కొట్టుకుంటా పోతారు ఒడ్డరు వాళ్ళు. అవి వెళ్ళిన మట్టి అంతా చెర్లలో పోతారు, చేలబాయిల్లో పోతున్నారమ్మా. ఓ మనిషి కొట్టుకుంటా పోతావా నువ్వు, ఇదే ఒకటే కొట్టు అంటే ఊకే నవ్వుకున్నా పోతాని మన్నంత ఎవలేస్తాలే. ఇక 50 గజాలు 200 గజాలు 46 కొడతానే ఉన్నారు. నర మానవుని కనబడతలేరు. కో అన్నా కోడి వెళ్తలేదు, మే అన్న మేక వెళ్తలేదమ్మా. కొట్టుకుంటా కొట్టుకుంటా కాదు దేవి దేవుడు, కొట్టుకుంటా కొట్టుకుంటా ఆ ఉదయసేన మహారాజు పండుకున్న మళ్ళీ చాలా దాకా మాత్రం 46 కొట్టిర్రు. 46 కొట్టి ఒక మేము మోతుకా మెరుగుతోటి మాత్రం చూసినా మెరుగు పెట్టిర్రు. అక్కడి నుంచి కనుక కొట్టారు వాళ్ళు. ఈ ఆ కురసేన రాజు వేడిగా వచ్చిండ్రు. రాజా కురసేన మహారాజు దండమయ్యా.
పని పూర్తయిందా?
అయ్యా పూర్తయింది పంచను.
ఎన్ని గజాలు వచ్చింది కొలత?
ఓ 350 గజాలు.
350 గజాలకు ఇక పైకం సెల్లగట్టిండు. పైకం సెల్లగట్టి మళ్ళా మనిషి కంట్లో పడకుండా ఎట్లా వచ్చారో ఒకటి రోజులు అట్లా మాత్రం వరంగల్ పట్టణం పంపించిండు. పంపించి కురసేన మహారాజు ఇవాళ రాత్రికి నా అన్న ప్రాణం తీస్తానని అటువంటి శివదం చేసి కూర్చున్నాడు నావా.
మరి కచ్చిరికాడికి వెళ్ళిపోయినా?